వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం మూలమల్ల గ్రామం సూపర్ టీవీ జిల్లా స్టాపర్ సి ప్రవీణ్ కుమార్ కుమారుడు ఇమానియల్కు వారి కుటుంబ సభ్యుల తరపున, వాస్తవాలు లైవ్ టీవీ ఛానల్ తరపున, మిత్ర బృందం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.